రాజేష్ మహాసేన మచిలీపట్నం పర్యటన నేపథ్యంలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నాయకులు స్థానిక కోనేరు సెంటర్లో నిరసనకి దిగారు. టీడీపీ అభ్యర్థి కొల్లు రవీంద్ర మచిలీపట్నంలో నిర్వహించనున్న దళిత శంఖారావం సభకి రాజేష్ మహాసేన వస్తున్నారని తెలుసుకున్న విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ప్రతినిధులు Go Back రాజేష్ మహాసేన అంటూ నినాదాలు చేశారు. హిందూ దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాజేష్ మహాసేనకి పి గన్నవరం టీడీపీ టికెట్ ఇవ్వడంపై కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడకు చేరుకొని ఆందోళన చేస్తున్న వారిని పోలీస్ స్టేషన్కి తరలించారు.
Rajesh, go back! Go back, go back! Go back, go back! Go back! Hindu Devi దేవతలు Rajesh! Go back, go back! Rajesh ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! రాజేష్ ఖబర్దార్! హిందూ మహిళలు దూషించిన Rajesh! Go back, go back, go back! Hindu దేవి దేవతలు దూషించిన రాజేష్! Go back, go back!
ఇక్కడ మేము పద్ధతిగా ఇక్కడే నుంచుంటాం. శాంతియుతంగా చేస్తున్నాం. ఎక్కడ గొడవ లేదు. ఎక్కడ గొడవ లేదు. మేము శాంతియుతంగా ఆయన ఇలా వెళ్ళిపోయినా ఇలాగే ఉంటాం. కలిగించేది నేను ఉంటాను.
Rajesh! Go back, go back! Rajesh! Go back! Hindu మహిళ దూషించిన రాజేష్! Go back, go back! ఖబర్దార్, ఖబర్దార్! రాజేష్ ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! రాజేష్ ఖబర్దార్! హిందూ దేవి దేవతలు దూషించిన రాజేష్! Go back, go back! Rajesh! Go back, go back! ఖబర్దార్, ఖబర్దార్! రాజేష్ ఖబర్దార్! ఖబర్దార్! రాజేష్ ఖబర్దార్! Go back, go back! Rajesh go back! Go back, go back! Rajesh go back! Go back, go back! Rajesh go back! Go back! Go back, go back! Rajesh go back! Go back, go back! Rajesh go back! Hindu Hindu దేవి దేవతలు దూషించిన రాజేష్! Go back, go back! Hindu దేవి దేవతలు దూషించిన Rajesh! Go back, go back! Go back, go back! Rajesh go back!
Hindu దేవి దేవతలు దూషించిన ఏ పార్టీ నుంచి సపోర్ట్ చేస్తున్నాం?
చూడండి, హిందూ దేవుని తిడతాం, హిందూ దేవుని కించపరిచిన వాడిని రాజేష్.
సార్, ఇప్పుడు రాజేష్ గారు బందర్లోకి రావడం హిందువుల తరఫున మాకు ఇష్టం. హిందూ దేవి దేవతలు దూషించే బ్రాహ్మణుల బ్రాహ్మణులను స్త్రీలను అవమానించిన రాజేష్, Go back!
Go back, Rajesh! Rajesh!
Go back Rajesh, down down Rajesh.
Go back, Rajesh. Go back, Rajesh. Go back, Rajesh. Go back, Rajesh. Go back, Rajesh. Go back, Rajesh. Go back, Rajesh. Go back, Rajesh. Go back, go back.
ఏమన్నా ఆపేసావా? ఏమన్నా ఆపేసావా చెప్పండి సార్.
ఆపేసేయండి సార్.